హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. So ఈరోజు అయితే మీలో చాలామంది పుట్టు ఎలా చేయాలని చెప్పి అడుగుతున్నారు కదా, నాకు తెలిసిన స్టైల్లో అయితే పుట్టుని చూపిస్తాను ఈరోజు. సో ఫస్ట్ అయితే నేను పుట్టు పౌడర్ని తెప్పించానండి. ఇది మనము రైస్ అంటే మిల్లులో ఆడిస్తారంట kerala వాళ్ళు. మ్యాక్సిమం కొంతమంది ప్రీమిక్స్ అని కాదండి, ఇది జస్ట్ బియ్యం పిండి అనమాట. బియ్యం నూక కొంచెం ఉంటుంది, పిండి కొంచెం ఉంటుంది. దాంతో మనం ఇప్పుడు పుట్టు చేస్తామన్నమాట. ఎలా చేస్తాము ఏంటనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
మనకి పుట్టు పౌడర్ ప్యాకెట్స్ అనేవి ఉంటాయండి. అవి మనకి అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని అన్నిట్లో కూడా ఉంటాయి. మనకు కొంచెం త్వరగా కానీ డెలివరీ ఎలా అయితే నేను అలా తెప్పించుకుంటూ ఉంటానన్నమాట. వైజాగ్లో అయితే లోకల్ స్టోర్లో కూడా కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఉంటాయన్నమాట, kerala product sale చేసిన వాళ్ళ దగ్గర. సో ఇక్కడైతే ఎక్కడ నేను ముందు సెర్చ్ చేయలేదు, జియో మార్ట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఇక్కడ డబల్ హార్స్ బ్రాండ్ అయితే తీసుకున్నాను. ఇదైతే బాగుంటుందండి. ఆల్రెడీ ఒకసారి యూస్ చేశాను కాబట్టి నేను మళ్ళీ మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. డబల్ హార్స్ బ్రాండ్ ఏ ప్రొడక్ట్స్ అయినా చాలా బాగుంటాయి. సో ఇక్కడ మనము ఇదైతే నేను జియో మార్ట్లో తెచ్చుకున్నానని చెప్పాను కదా, హాఫ్ కేజీ ప్యాకెట్ మనకి 60 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. అదే మనకి 5 kgs అనుకోండి కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే తెచ్చుకోండి. అదే kerala వాళ్ళు అనుకోండి తప్పకుండా తెచ్చుకోవచ్చు. సో ఇక్కడ నేను 1 కప్ తీసుకుంటున్నాను కదా, 1.5 కప్ వరకు అయితే నేనైతే ఈ పౌడర్ తీసుకున్నాను.
1 టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి 1 కప్ పౌడర్కి.
పౌడర్ అంటే మనకి ఇది బియ్యం నూకండి. అంటే నానబెట్టిన బియ్యం ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఎండబెట్టేసి మనకి నూకలా తయారు చేసి అయితే వీళ్ళు ఇస్తారనమాట. మనం డైలీ వాడుకునే రైస్ కాకుండా ఇవి దంపుడు బియ్యం అంటే కొంచెం లావుగా ఉంటాయన్నమాట. ఈ రైస్ కొంచెం బ్రౌన్ అంటే కొంచెం ఎల్లో కలర్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఆ రైస్ కూడా తీసుకున్నాను, కాకపోతే అది కొంచెం ప్రాసెస్ అని చెప్పి అయితే ప్యాకెట్ తీసేసుకుంటున్నాను అనమాట. 1 కప్ పౌడర్కి మనము 1 కప్ వాటర్ అయితే వేసుకుంటాము. మీరు ఒకవేళ ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక ఇద్దరు పెద్దోళ్ళు, ఒక చిన్న పిల్ల మోక్షలాగా మా ఫ్యామిలీ టైపు. సో అలా అయితే మీకు 1.25 కప్ అయితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువగానే అవుతాయి, మరీ ఎక్కువగా తినలేము. ఒకవేళ మీకు ఎక్కువ అయిపోయినా సరే ఆ పౌడర్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను అది అంటే అది మనము మినిమం 20 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలన్నమాట. 1 కప్ పౌడర్కి 1 కప్ వాటర్ వేసుకున్నాం కదా, సో దాన్ని మనం 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఆ నూక అంతా కూడాను వాటర్ని పీల్చుకొని మొత్తం పొడి పొడిగా అవుతుంది. దాన్ని కూడా చూపిస్తాను. ఈ లోపు అయితే ఇదైతే మేము నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటున్నాము. keralaలో అంటే మలయాళీస్ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడిట్లో ఏ టైప్ అయినా ఏ పూటకైనా చేసుకుంటారనమాట.
పుట్టు చేస్తానని చెప్పాను కదా, సో పుట్టుతోటి కాబోలి శనగల కర్రీ నాకు ఇష్టం. కొమ్ము శనగలు ఎందుకో నాకు నచ్చదు, కాకపోతే మలయాళం వాళ్ళందరూ కూడా కొమ్ము శనగలు చేసుకుంటారంట. సో ఇంకా మోక్షకి కొంచెం జుట్టు పెరిగింది కదా, హెయిర్ బ్యాండ్ పెట్టుకోవడం బాగుందమ్మా.
సో అయితే కాబోలి శనగలు ఉడకబెట్టలేదు. సో ఉడకబెట్టిన కాబోలి శనగలు ఇక్కడ అమ్ముతారంట. సో అవి తెచ్చేసాయి 20 రూపాయలు అని అంటే 30 రూపాయలు ఇస్తారంట మినిమమ్. మాకు సరిపోతాయి ఇప్పుడు నైట్కి కర్రీ. సో ఇప్పుడు పుట్టు చేస్తాను. మోక్షకి మా వారికి అందరికీ ఇష్టమే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం అస్సలు ఇక్కడ జగిత్యాల్లో దొరకనే దొరకదు అది. అలాగా ఫోన్ చూస్తున్నాను నేను. వీళ్ళిద్దరు అయితే పార్క్కి వెళ్ళి వచ్చారనమాట. ఇంకా నేను ఇంకా అంటే ఈరోజు బ్రౌనీ ఆర్డర్స్ ఉన్నాయి, డెలివరీకి ఉన్నాయన్నమాట. సో కస్టమర్ వచ్చి తీసుకెళ్తానని చెప్పారు, అందుకని చెప్పి నేను ఉండిపోయాను. ఎలా ఉందిరా అయితే పార్క్?
బాగుంది.
అక్కడికి వెళ్ళారా?
అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి.
అయితే ఏటా డాడీ వేటి ఎంతసేపు ఎక్కువసేపు లేరా? డాడీ తెస్తారా?
నడుచుకుని నడుచుకుని కాళ్ళప్పుడు దారు.
ఏమైతే తెచ్చావట, ఉంచలేదంట ఎక్కువసేపు. నడుచుకుని నడుచుకుని కాళ్ళు నొప్పులు, దాహము. ఒక నీళ్ళకి ప్యాకెట్ అయినా కొనేసి ఇవ్వలేదు కదా. అందుకే పార్క్ వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్ళాలి. మేడం బెల్ట్ షాప్కి ఎందుకు?
బెల్ట్ షాప్ వెళ్ళవు, వెళ్ళ
అక్కడికి వెళ్ళారా? అటు వెళ్ళారా మాయా? ఇటు వెళ్ళావా? బెల్ట్ షాప్లు లేవా బెల్ట్లు? ఇదే అడుగుతుంది ఆ షాప్ వాడికి బెల్ట్. ఎవరు నాయన స్కూల్లో అమ్మకపోవడం కాదు కానీ ఆ షాప్లో ఉండట్లేదు.
లేవు. ఎక్కడుంటాయి అని అడిగితే తెలీదు, ఎప్పుడు వస్తాయంటే తెలీదు. ఫ్యాన్ లేదు.
అయితే చూసారా, బెల్ట్ ఉండాలట స్కూల్. పెద్ద దాంట్లోనూ కూడా మంచివే. అయితే అలాగా మాటకారి,
అయితే అది ఫోటో తీస్తా.
అయితే మాటకారి అనమాట. మా దయ ఒక్కదయ చాలరా నాన్న నాకు,
అమ్మా
నా దయ చాలరా నాన్న నాకు.
కాబోలి శనగల కర్రీ అయితే వండుతున్నాను కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పుట్టుకి ఏంటంటే గ్రేవీ చాలా పలుచగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పుట్టు మేకర్లో పుట్టు ప్రిపేర్ చేసేద్దాం. ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను, బెస్ట్ పర్చేస్ అని చెప్పచ్చు. ప్రీతి కంపెనీ ఇది. సో ఇది ఉంది కదా, ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను ప్రాసెస్ కూడా. ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేస్తాము, అది బాయిల్ అవుతుంది కదా. ఆ తర్వాత మనం ఇందులోని పుట్టు ఇంకా అది కోకోనట్ తురుముని ఇందులో పెట్టేసి మూత పెట్టేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేస్తే పుట్టు రెడీ అయిపోతుంది. దీని మీద నుంచి ఆవిరి వస్తుంది అనమాట, కంప్లీట్ ఎక్కువ ఆవిరి వస్తుంది. జస్ట్ 5 మినిట్స్లోనే పుట్టు అయితే రెడీ అయిపోతుంది.
ఒక్కసారి క్లీన్ చేద్దాం.
పుట్టుని మనము ఇంట్లో తయారు చేయడానికి ఈ సామాన్లన్నీ అయితే కావాలండి. సో మీకు బాగా నచ్చితే మాత్రమే ఈ సామాన్లన్నీ తీసుకోండి. ఎందుకంటే ఈ puttu maker ఒక్కసారి వాడి ఉంచుకుంటే వేస్ట్, బయటకు వెళ్ళి తినేసేయడమే బెటర్ అనమాట. కాకపోతే ఇంట్లోనే హెల్తీగా హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకోవడం ఇంట్రెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి అని చెప్తాను. ఎందుకంటే ఇది మన ఇడ్లీ దోశ తిని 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 మాకైతే చాలా బోర్ కొట్టేసిందండి. సో అవి వండమని కాదు, అవి కూడా వండుకుంటూ ఉంటాము. సో ఇది కూడా 2 వీక్స్కి ఒకసారైనా ఖచ్చితంగా పెడతానన్నమాట. నాకైతే అంత ఇష్టం ఇది. ఎందుకంటే నేను ఈ పుట్టు రెసిపీ అనేది నేను వైజాగ్లో ఉండేటప్పుడు ఒక రెస్టారెంట్ లాంటిది అక్కడ తిన్నానన్నమాట. మా వారు తినిపించారు ఒకసారి kerala special అని చెప్పి. సో మా వారికి ఎలా తెలుసు అంటే కొచ్చిన్లోనే ఒక 5-6 ఇయర్స్ సర్వీస్ చేశారనమాట. సో అప్పుడు అక్కడ ఎక్కువగా తినేవారంట వాళ్ళు. సో ఇది బాగుంటుంది ఒకసారి ట్రై చేయని చెప్పి తినిపించారు. నాకు అప్పుడైతే చాలా నచ్చింది. ఇంట్లో ఎలా చేద్దాం ఎలా చేద్దాం, kerala friends ఉండేవారు కదా, చేసుకోము ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటాము, ఇలా ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పారనమాట. అంటే అంత ఎక్కువ కష్టపడకుండా. సో అప్పుడు వాళ్ళు చెప్పిన ప్యాకెట్స్ అనమాట ఇవి, స్టోర్ కూడా వాళ్ళే చెప్పారు. సో అలా అయితే ఆ తర్వాత నేను ఇంకా అమెజాన్లోని puttu maker తీసేసుకొని అప్పటి నుంచి అయితే ఇంట్లో చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో మీరు కూడా కొత్త రెసిపీస్ ఏవైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా 100% నచ్చుతుందని నేను చెప్తాను. ఎందుకంటే ఇడ్లీ దోశలోని మరి అంత టేస్ట్ ఏమి ఉండదు, చప్పగా అంటే నార్మల్గానే ఉంటాయి. దోశల్లో కూడా కొన్ని వెరైటీస్ ఆఫ్ దోశలు బాగుంటాయి. అదే ఇదనుకోండి, మనం ఏదైనా కర్రీ వండుకుంటాం కదా, సో దాంతో పాటు ఇది తింటే చాలా బాగుంటుంది అనమాట. సో గ్రేవీ కర్రీస్తోనే బాగుంటుందండి, డ్రైగా కన్నా. అంటే మలయాళీస్ అరటిపండుతో కూడా తింటారంటే, అరటిపండుతో నాకేం అంత నచ్చదు. మేమైతే గ్రేవీ కర్రీస్తోనే తింటాము, అయితే పన్నీర్ లేదంటే కాబోలీ శనగలు. సో ఇప్పుడైతే కొబ్బరి తురుము ఉంటుంది కదండి, సో కొబ్బరికాయ తురుముకున్నది నేను అమెజాన్లో తీసుకున్నాను. అది నాకు 250 రూపీస్ 300 రూపీస్ పడిందనమాట. సో అది దాంతోనే కొబ్బరికాయనైతే తురిమేసుకున్నాను అనమాట. ఒక కొబ్బరికాయతో అయితే మనకి 2 పూటలకు సరిపోతుంది. సో అంటే అంత తక్కువగా వాడతాం అనమాట. అండ్ నెక్స్ట్ మనము puttu maker కింద గిన్నె ఉంది కదా, అందులోని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేస్తాము. బాగా బాయిల్ అవ్వాలండి వాటరు. స్టవ్ మీద పెట్టిన వెంటనే ఈ పైదైతే పెట్టకూడదు అనమాట. కొంచెం బాగా బాయిల్ అయితేనే ఆవిరి వస్తుంది కదా. సో ఆవిరి వస్తున్నప్పుడు ఇది బాగా త్వరగా ఒక 5 to 6 మినిట్స్లో అయితే ఉడికిపోతుంది అనమాట. అంటే ఇడ్లీ ఎలాగైతే మనము స్టీమ్ చేస్తామో అలాగే స్టీమ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఇది ఉంది కదా, ఈ puttu maker ఒక రాడ్ లాగా ఉంది కదా, దాని కిందన ఒక చిన్నది హోల్స్ ఉండే పల్చటి మురుకులు జంతికలు చేసుకునే లాంటిది ఉంటుంది. సో అది ఫస్ట్ పెట్టుకున్న తర్వాత కిందన కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటాము. ఆ తర్వాత మీరు చూసినట్టయితే వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా, సో అదైతే మనకు పొడి పొడిగా రెడీ అయిపోయింది చూసారా. సో అదైతే కొంచెం వేసుకుంటాం అనమాట, ఒక హాఫ్ క్వాంటిటీ. సో హాఫ్ వరకు నింపుకుంటాం. తర్వాత మళ్ళీ కొబ్బరి పొడి వేస్తాము. తర్వాత మళ్ళీ ఈ రవ్వ పొడి అయితే నింపుకుంటాం అనమాట.
నింపుకున్న తర్వాత అంటే ఫుల్గా అనమాట పై వరకు. మళ్ళీ మనం ఏంటంటే చేతితోటి కానీ గరిటతో కానీ అడిచి పెట్టకూడదు, చాలా లూజ్ లూజ్గానే ఉండాలి అదంతా కూడాను. అండ్ నెక్స్ట్ కొబ్బరి పొడి పైన లాస్ట్లోనమాట. మీకు ఒకసారి తింటే కనుక కొబ్బరి పొడి ఎంత వేసుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలో తెలుస్తుంది. సో నాకు కొబ్బరి పొడి కొంచెం ఎక్కువగా ఉంటేనే ఇష్టం కాబట్టి నా కోసం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాను. మోక్షకి ఇంక మా వారికి అయితే కొంచెం తక్కువ తక్కువ వేస్తూ ఉంటాను అనమాట. ఇందులోని మొత్తం 2 అవుతాయండి, అంటే మొత్తం కంప్లీట్గా ఒకటే పుట్టు. సో 2 పీసెస్ లాగా అవుతాయి అన్నమాట. సో ఆ 2 పీసెస్ అనేవి మనిషికి 2 పీసెస్ సరిపోతాయి, అర్థమైంది కదా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మొత్తం మనం కంప్లీట్గా ఫినిష్ చేసే అదే కొబ్బరి పొడి వేసేసి మూత పెట్టేసుకున్నాం కదా. సో దాన్ని ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అవుతున్న వాటర్ అది పెట్టుకున్నాం కదా స్టవ్ మీద, దాని మీద పెట్టేసుకోవాలన్నమాట. సో పెట్టేసుకున్న తర్వాత జస్ట్ 5 మినిట్స్కే మనకి ఇలాగ పైనుంచి చిన్న హోల్స్ ఉంటాయన్నమాట ఈ మూతకి, దాంట్లో నుంచి ఆవిరి వస్తుంది. ఆవిరి వస్తే కనుక మనకి పుట్టు అయితే రెడీ అయిపోయినట్టే. ఆ స్టీమ్కి ఆ నూక అనేది కొంచెం ఆ వేడికి ఆ స్టీమ్కి దగ్గర అయ్యి అనమాట. అది మనకి పుట్టు అని పిలుస్తారు అక్కడ. పిట్టు అంటున్నారు కొంతమంది, పుట్టు అంటున్నారు కొంతమంది. నాకు తెలిసింది అయితే పుట్టునే. సో ఇప్పుడు మనము ఒక పుల్ల లాంటిది కూడా నేను ఇప్పుడు పట్టుకున్నాను కదా, అలాంటిది ఇస్తారనమాట ఈ పుట్టు మేకర్తోని. సో దాంతోని మనము లాస్ట్ వెనకతల హోల్ ఉంటుంది, సో అందులో నుంచి కొంచెం పుష్ చేసినట్టయితే మనకి పుట్టు అనేది మంచిగా లోపల నుంచి వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పుట్టు మేకర్ లింక్, ఇంకా కొబ్బరి కూర తురుముకునేది లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది ఉంది కదా, ఫస్ట్ ఈ జంతికలు మురుకులు పెట్టుకుంటాం కదా, సో అదైతే మనకి ఇస్తారు పుట్టు మేకర్తోనే. దాన్ని మళ్ళీ పెట్టేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. కొబ్బరి తురిమేసుకుంటాము, రవ్వ వేసుకుంటాము, తురిమేసుకుంటాము, రవ్వ వేసుకొని తురిమేసుకుంటాము. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, త్వరగా అయిపోతుంది, తింటుంటే తినాలనే అనిపిస్తుంది అనమాట. సో అంత బాగుంటుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ రవ్వలోని కొంచెం ఉప్పు కూడా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పానో లేదో నాకు గుర్తులేదు. సో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట, లేదంటే చాలా చప్పగా ఉంటుంది. ఇది వైట్ రైస్తో చేసుకున్న పుట్టు అనమాట. తర్వాత మనకి రాగితో చేసుకున్నది ఉంటుంది, అంతే తెలుసు నాకు. రాగి పుట్టు, రైస్ పుట్టు రెండు మాత్రమే తెలుసు, ఇంకా వేరే వేరే వెరైటీస్ ఏముంటాయో నాకైతే తెలీదు. సో ఎప్పుడు కూడా ట్రై చేయలేదు అంటే మాత్రం, కొత్తగా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈరోజు కొంచెం పల్చగా గ్రేవీ చేసుకొని కాబోలి శనగ కర్రీ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా మోక్షకి ఎంత ఇష్టమో ఈ వీడియోలో మీరు చూస్తారు. అంటే నాకు 4 పీసులు ఇచ్చాను అంటదనమాట అది తినడానికి, కాకపోతే తినేది మాత్రం 2 పీసులే, ఎక్కువగా తినలేదన్నమాట. అంటే హెవీగానే ఉంటుందండి ఇది, ఎందుకంటే మొత్తం కంప్లీట్గా రైస్తోని చేసిన రవ్వే కదా, మనం అన్నం తిన్నట్టే ఉంటుంది. కాకపోతే ఆ కొబ్బరి తురుము వల్ల కొబ్బరి నుంచి మనము పాలు గట్ట ఇంకేం తీయం కదా, సో దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ కొబ్బరి తురుము అనేది మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ తురుములాగా ఈ కొబ్బరి పాలు అనేవి సపరేట్ అయిపోతాయి అందులో అయితే. అదే మనం తురిమామనుకోండి, కొబ్బరి పాలు సపరేట్ అవ్వకుండా కొబ్బరి తురుము టేస్ట్ ఒకలా ఉంటుంది, మిక్సీలో పట్టిన కొబ్బరి తురుము టేస్ట్ ఒకలా ఉంటుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మేమైతే నేను సపరేట్గా దీనికోసం మాత్రమే ఈ కొబ్బరి తురుముకున్నది తీసుకున్నాను అనమాట అమెజాన్లోని. వండర్ షెఫ్ బ్రాండ్ అండి, అది కూడాను చాలా బాగుంటుంది. సో ఇంకా వేడివేడిగా ఉండేటప్పుడే తినేస్తామన్నమాట మేము. ఇంకా మేము మనిషికి ఒక్కొక్కటి వేసుకున్నాం కదా, ఇంకా అంతేనమాట. ఇంకా మేము ఎక్కువ ఏం చేసుకోము. ఒకవేళ పిండి మిగిలిపోయింది అనుకోండి, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నెక్స్ట్ డేకి చేసేసుకుంటాం అనమాట. ఒకటి పెట్టుకుంటాము. ఒకవేళ మ్యాక్సిమం పిండి అయితే మిగలదు, 1.25 కప్పు అయితే మాకు సరిపోతుంది అనమాట ఈ 3 పుట్టులు చేసుకోవడానికి. సో ఈ లైట్గా పల్చగా ఉండే గ్రేవీ కర్రీతో అయితే ఏ కర్రీ అయినా చేసుకోవచ్చండి, బంగాళదుంప కర్రీతో కూడా తినుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా వారికి, నాకు, మోక్షకి చాలా అంటే చాలా ఇష్టం. నేను చెప్తున్నా కదా, ఒకసారి తింటే మాత్రం మళ్ళీ ఎప్పుడైనా వీక్లీ వన్స్ అయినా చేసుకోవాలి, తినాలనిపిస్తుంది. ఎక్కువ మంది ఉంటే మాత్రం వేరే టైప్ puttu maker ఉంటుంది అనమాట. ఒక కుక్కర్కి అంటే ఇప్పుడు నేను సింగిల్ది తీసుకున్నాను కదా పుట్టు, అలాంటిది 4 ఉంటాయన్నమాట. సో 4 ఒకేసారి స్టీమ్ అయిపోతాయి. సో అలాంటిది ఎక్కువ ఫ్యామిలీ ఉంటే మాత్రం అలాంటిది తీసుకోండి. మేము ముగ్గురమే కాబట్టి మాకు ఒకటి సరిపోతుంది అనిపించి నేను ఒకటే తీసుకున్నాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. చాలా రోజులు వీడియో పెట్టాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.